లవోలయో కెరక గోపాలనాథ కెరక,
లవరయ్య ఎరుక గోపాలనాథ ఎరుక
గోపాలనాథ కెరక గోవిందనాథ కెరక.
గోపాలనాథ ఎరుక గోవిందరాజు ఎరుక.
అమ్మవారు పోషమ్మ చూసినవ ఎరకల వేషం కట్టుకొని బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి ఏనాడు వస్తున్నాడో ఇక వాళ్ళకు వడ్డాము రామత్తనే ఉన్నది,
వాళ్ళకు అడ్డాము రాత్ర ఉన్నది.
వాళ్ళకు వడ్డాము రామత్తనే ఉన్నది.
ఎరకల సాని వస్తాను, ఎరకల సాని మేము అనుకోని వస్తానే ఉన్నాం, అది ఎరకల సాని రాని వస్తాను.
వాళ్ళకి అడ్డం వస్తా అంటే
ఓ ఎరకల పిల్ల,
ఓ పెద్దవంటమేందిరా, నీ పెద్దయ్య పెళ్ళన్నారా నీ పొందువాక.
బాబు బాగా
ఈ పొందువాక అర్థమైందో తెలిస్తే సస్పెండ్ చచ్చిపోతుంది. ఓ ఎరకల చిన్నవా
ఓ చిన్నవంటానవారా, నీ చిన్నయ్య పెళ్ళన్నారా నేను నిన్ను బట్టబంది బొత్తిక్రిలే.
పట్టపని బొన్నికిరిలే. ఓ ఎరకల అత్త,
ఓ అత్త అంటున్నావు, నీ మామ పెళ్ళన్నారా నీ పొందువాక.
ఒకటే వచ్చేట్టున్నది దీనికి. ఓ ఎరకల చెల్లె,
ఓ చెల్లె అంటాను, నీ బాంబారిది పెళ్ళన్నారా.
ఓ ఎరకల అక్క,
ఓ అక్క అంటాను, నీ బావ పెళ్ళన్నారా.
ఓ ఎరకల పెళ్ళవా,
పెళ్ళమంటాను గాడిది, నీ పెళ్ళన్నారా నేను?
ఓ ఎరకల్లా అంటే
ఏ లంజ అంటే గుంజి కొడితే మీది మోటార్ ఎక్కిస్తే మీ ఇంటి చూపెడతా, నీకు ఎంత కనబడతారా? నిన్ను గిరగిర దింపి నా సింగిల కింద కప్పుకుంటే ఉడకపోతే చావాలి పాడుకావు.
అమ్మో ఉడకపోసి మోసం అర్రకుంటా
ఉక్కపోసే ఉక్కపోసి
మొత్తం మర్రకుంటే చస్తావు.
అట్టనా? నేను ఊరుకుంటానా?
ఏం చేస్తావు?
అలా కూలర్ పెట్టుకోనా?
ఫ్యాన్ పెట్టుకుంటా.
దానికి కరెంట్ ఎక్కడి వస్తుంది?
ఓ కిందికెళ్ళి ఎర్త్ పాస్ చేస్తా, మీదికెళ్ళి ఫీజు ఆన్ చేస్తా,
నా సింగులతో కొడితే మూతి మీసాలు మొత్తం రాలిపోవాలి గాడిది.
అంతేనా?
మరి అంతే.
అంత పవరా?
మళ్ళీ గిట్లానే అయ్యవారి పల్లి ఊళ్ళో పెద్ద పండుగ జరుగుతుంది, పెద్దమ్మ పండుగ.
అందరు లైన్.
ఏ మంగ షాపు పోతే యాభై రూపాయలు దొక్కుతారు మంగళూరు, అందరు నీ దగ్గరికి లైన్లు కొడతారు. ఇక నీ సింగులకు కత్తెరలా ప్లేన్లా
మంగలి కత్త ప్లేడు పత్త ఏమనుకుంటాను?
అందరు వస్తారు. మరి
వాళ్ళందరూ రాకముందు ముందుగా నీకు కొడతా.
నువ్వు ఎరకల సామివేనా అసలు?
నువ్వు ఎందుకు వచ్చినావురా?
నువ్వు ఎరకల సామివేనా?
నేను ఎరకలు సాన్నే.
మరి ఎరకల ఎరకల సామి ఎరకల భాష మాట్లాడు.
ఓ భాష
అది ఒకటే తెలుసా? ఇది ఒకటే తెలుసా?
గదొక్కటే ఎరక నాకు, గంతే నాకు గదే వస్తుంది,
బట్టపల్లి పొన్ని కిల్లులకి ఎత్తేనా? అది ఒకటే వస్తుందా నీకు?
గదొక్కటే వస్తుంది నాకు.
నీకు
మరి నీకేమైనా అత్త చెప్పు
అత్తను అట్లా మాట్లాడలేకపోతే మంచిగా తెలుగులో మాట్లాడా.
నాకు,
తెలంగాణలో పుట్టినవు, తెలంగాణలో పెరిగినావు, తెలంగాణ భాష యాస అన్ని రావాలి, స్వచ్ఛమైన తెలుగు మాట్లాడాలి.
ఇక తెలుగే మాట్లాడతా.
మరి నువ్వు సగం అది సగం ఇదే చెట్టు అర్థం కాకుండా ఉంటుంది.
మరి ఎట్లా?
ఒక మాట చెప్తుంటావా? ఇక మొన్న గిట్టేను రా భూపాలపల్లి కథ పోయినాం ఎరకలో ఇంటికి ఇరవై రోజుల కింద. మనకు భయాన్నిచ్చినోడు రాజన్న. ఈయనకి రోగం వచ్చిందో ఈయనకి రోగం వచ్చిందో గిట్టినా
దీనికి రోగం వచ్చింది మనకు.
అచ్చా, ఏ పద్ధతి కాదు.
పద్ధతేనా ఇది?
అట్లా కాదురా, మనం రోజుకో ఊరు తిరుగుతున్నాం, రోజుకో జిల్లా తిరుగుతున్నాం. పొల్లకు పెళ్లి కాకపోతే ఎక్కడన్నా మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాం.
నువ్వు గట్లే అన్నావు నువ్వు
ఆమెకే నాకు ఆయన చూస్తేంది,
పండి పని లేచింది కానీ చూస్తే
ఆయన చూస్తేందో పిల్లను.
యూత యూతేనా ఇంకా
ఆ యూతే ఇప్పుడు చిన్న పాయింట్ వేసి షూ వేసినట్టు అంటే టీ షర్ట్ అయితే పడుసు పిల్లగాడు కూడా ఎక్కెర్రాడు.
ఆయన ఇంకా యూత్ మరి
గంటల్లే గుంట దుంతాడు.
అయినా నీ మునుపటి చెక్కలు ఎత్తానా? అదే
ఏంటిదే
కాలు ఓ కాలు ఉప్పున్నది, మరి లేస్తాందా లేస్తలేదా అని
ఏ కాదు పాప ఉన్నది
ఆయన లేచే సంగతి నీకే.
గాడి
అయ్యా ఈయన గద్దెలకు
ఆరి గజనటలకు నువ్వే
ఓ ఎవరు? నేనా? నేను ఎందుకు కలుపుతారా?
ఇంటికాడ రోజు అలుకుతలేవా? ఇంటికాడ నువ్వు రోజు పొయ్యి అలుకుతలేవా?
ఎలా తల్లి గద్దె
గట్ట కాదురా అని ఇరికేలా
అన్నా.
అన్ని తిప్పులే అన్ని తిప్పులే.
దొరగొట్టు.
అగో ఎరుకలి నాంచారు వేషం లోపల అమ్మవారు నల్ల పోషమ్మ కన్న తండ్రికి ఎరగ ఎప్పుతున్నదో అయ్యే. చెయ్యేమి చూడాలి ఓ చిన్నవాడా ఓ చిన్నవాడా,
ఓ చిన్నవాడా ఓ చిన్నవాడా
చెయ్యేమి చూడాలి ఓ చిన్నవాడా ఓ చిన్నవాడా, చేతుల అన్నం శానున్నదిరా బాగున్నదిరా.
చేతుల అన్నం సానున్నదిరా బాగున్నదిరా.
ఉంటది, ఎందుకంటే రోజుకో ఊళ్ళో తినేటువంటి.
అవి మంది సొప్పు మంది సొప్పు మంగళవారం నీ సొమ్ము సోమవారం.
ఇక మూడు రోజులు ఇక్కడ ముదిరాజుల్లో తింటున్నా.
మంది మూడు మూడు రోజులు ఈడ తిను, మళ్ళీ మూడు రోజులు పెద్ద పల్లెని కాడ తిను, మళ్ళీ మూడు రోజులు ఆడ తిను.
ఇద్దరు వెళ్ళాలి ఈడున్నదిరా జోడున్నదిరా.
ఇద్దరు ఏడున్నదిరా పేరున్నదిరా.
అదిగా
ఏ సోకున్నదానికి బాగున్నదా సోకు?
ఓ ఓ
మంత్రగాడు నీకు వేసనంటావా వేసనంటావా,
మంత్రగాడు
మంత్రగాడు నీకు ఎయ్యలేదురా ఎయ్యలేదురా.
మంత్రగాడు నీవు వేయలేదురా చేయలేదురా.
నీ బిడ్డ పోషమ్మ మాయలున్నాయి మాయలున్నాయి.
ఆరు పని మాయలున్నాయి మత్తులున్నాయి.
నేను అనుకున్నా నా బిడ్డ పోషమ్మ మాయ అని నేను అనుకున్నా, కానీ
ఎరకరావా
ఈ గడ్డి
దొంగవు దొంగవు నువ్వు.
తీసుకున్నా.
తీసుకుంటే తీసుకో, ఇక ఇంత అంత బొట్టు పెట్టుకోవా.
ఇగో తప్పైందను
నువ్వు ఏనాక నేను ఏదో అంటా కానీ ఇంత బొట్టు పెట్టుకో.
చూసుకుంటారు పడి మీ అన్నలే చూసుకుంటారు పడి.
నాకు పెట్టకుంటే అవ్వ నాకేమద్దు, నాకే కష్టం లేదు, నాకేమద్దు.
ఎందుకు నా చేత పెడితే పట్టరా?
ఆయన పెట్టుకో. ఆయనకు పిల్లలు దొరుకుతలేదట బిడ్డ.
అప్పటి వరకు నూట పదహారు పట్టుకొని రా కట్నం.
ఏంటి
యాపాకులల్లో వండబెట్టి కళ్ళు శాఖ బెల్లం శాఖలతోటి మొక్కి నన్ను మరి ఏనాడు కనుక మేకపోతుల మత్త కొలిపి నా పేరు మీద పండుగలు చేస్తే వాళ్ళ మీదకి వెళ్ళి నేను పోతా. పుండ్లు మా అన్నినా గాని బర్రెలు ఉండాలి. ఇవి ఏం బర్రెలంటే పోషమ్మ బర్రెలు అని చెప్పి లోకమంతా అనుకోవాలని ఆగో దీవించి దివనాత్రి పెట్టింది. గానల్ల పోతుమా బిడ్డనెత్తుకున్నాడు రాగా దేవుడు,
బిడ్డనెత్తుకున్నాడు రాజాదేవుడు,
బిడ్డనెత్తుకున్నాడు రాగా దేవుడు.
బిడ్డనెత్తుకున్నాడు రాజాదేవుడు.
నాయనా.
ఇంటికల్లా రానంటే ఓ నాయనా.
బిడ్డనెత్తుకొని ఇంటికి వచ్చిండు.
ఆ
ఇంటి లోపల నీళ్లు లేకుండా చేసిండు.
ఆ ఆ
పార్వతి ఎండ బాగొట్టింది, ఎండలు వచ్చినాం, మరి నువ్వు మాత్రం అయినా కానీ వెళ్ళిపోయి
ఏమండి? ఆ
ఆ
బడేరాముని బాయికాడికి పోయి ఇన్ని మంచిళ్ళు తేపోవే అన్నాడు.
ఆ ఆ ఆ
నమ్మింది పార్వతీదేవి. బిందె పట్టుకొని కంచుకోని బిందె పట్టుకొని పార్వతీదేవి బాయికాడికి పోయింది నీళ్ళ కాని.
ఆ
శంకరుడు బిడ్డనెత్తుకున్నాడు అనుకున్నాడు, ఈ పోరి మీద మన్నవయ్యా, ఈ పోరిని నేను బతకనిత్తనా
ఆ ఆ
ఆ
అని కాళ్ళు పట్టిండు. గిరగిర దింపి అడవిలకి ఇసిరేసిండాట గా బిడ్డ నల్ల పోషమ్మను.
ఆ ఆ
ఆ బిడ్డ మందారగిరి పర్వతాలల్ల పడ్డది.
ఆ ఆ
శంకరుడు ఏమనుకున్నాడు, మరి ఉన్న బిడ్డను వారేసిన అది ఏడో రాస్తుందో, కానీ నా పిల్ల వచ్చినాక నా భార్య పార్వతీదేవి వచ్చి మన బిడ్డ ఏదంటే నేనేం చెప్పాలి అని ఆ భగవంతుడు ఆ లోకాల శంకరుడు బొచ్చ వీధి మన్నుని తీసిండు, బొమ్మని వేసిండే.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఏయ్!
బొచ్చ వీధి మన్నుని తీసిండు, బొమ్మని వేసిండు, చీగల్ల పుల్లతోటి జీవనాలు మోపి ఎర్ర పోషమ్మను తయారు చేసిండు శంకరుడు.
ఆయ్ రామా!
ఎర్ర పోషమ్మను తయారు చేసిండు, సంబరపడుతున్నాడట.
ఆ
మంచినీళ్ళు పట్టుకొని పార్వతి,
మంచినీళ్ళు పట్టుకొని పార్వతి,
మంచినీళ్ళు పట్టుకొని పార్వతి
మంచినీళ్ళు పట్టుకొని పార్వతి,
భర్త బయటకు వచ్చినది ఓ దేవుడా,
బదలడి అగ్రాలి ఓ దేవుడా,
నాదరావు ప్రాణాదా ఓ నాదా,
నారా ప్రాణారా ఓ నారా,
మన బిడ్డ ఎక్కడయ్యా ఓ నాదా.
మన బిడ్డ ఎక్కడయ్యా ఓ నారా.
ఏమండి?
ఇగో మన బిడ్డ
ఈ బిడ్డ మన బిడ్డ ఎందుకే? మన బిడ్డ నల్లగా మంచిగా అందంగా ఉంటది. ఈ బిడ్డ ఎర్రగుంటది. ఈ బిడ్డ మన బిడ్డ కాదు.
పిచ్చిదానివా, ఎది వచ్చిందా?
ఏంటెట్లా
నువ్వు బాయిగాడికి నీళ్ళకి వేయనాక
ఆ
పోయినా?
బిడ్డెందుకు నల్లగున్నదని ఆటలు అక్క ఎల్లురా ఆటలాడుతున్నారు, అక్క ఎల్లురా
ఆటలాడుతున్నారు అక్క ఎల్లందురా,
ఏడు అక్క ఎల్లురా ఆటలాడుతున్నారు, అక్క ఎల్లురా.
అక్క ఎల్లందురా, ఆటలాడుతున్నారు అక్క ఎల్లందురా.
వాళ్ళు ఆడుకున్నారు పాడుకున్నారు.
ఆ
అక్క నేను పోతన్నా, నువ్వు నాతోటి మా ఇంటికి వచ్చిందంటే మా తల్లిని చూస్తురా అని చెప్పి ఎర్రపోషమ్మ అన్నది.
ఆ ఆ
ఆ నల్లపోషమ్మ అనుకున్నది, నేను నా తల్లిని చూడక ఇన్నేళ్ళు అవుతుంది, ఎట్లున్నదో నా తల్లి నేను చూసేస్తానని ఎర్రపోషమ్మ ఎంబడి నల్లపోషమ్మ పంచన్నగిరులకు రానే వచ్చింది.
ఆ ఆ ఆ ఆ ఆ
బిడ్డ వీళ్ళెవలే అని చెప్పి పార్వతీదేవి అంటే ఎర్రపోష తోరణాలు, శివకంకణాలు, మామిడాకు తోరణాలు, మల్లి కంకణాలు, గుంద గుందన బంగారు బోయలేసిరు, లగ్గం గడియలు దగ్గరికి వేస్తున్నాయి.
ఆ ఆ ఆ
ఇక సాకలి రాజన్న ఐదు రకాల కూరగాయలు పట్టుకొని ఎప్పుడైతే అడవులకెళ్ళి పోతాండో సాకలి రాజన్న ఐదు రకాల కూరగాయలు పట్టుకొని వెళ్ళిపోంగా అడవి లోపల ఉన్న నల్ల పోషమ్మ కళ్ళ చూసింది.
ఆ ఆ ఏయ్ ఆ
ఒరే నాయనా, ఏడెనకల పుట్టిన ఎర్ర పోషమ్మకు నువ్వు పెళ్లి చేస్తావా?
మాకు పుట్టినాడు పురుడు లేదు, పెరిగినాడు పెళ్లి లేదు, నువ్వు ఏ విధంగా పెళ్లి చేస్తావో చూస్తా అనుకున్నది.
ఆ ఆ
తల్లిచ్చిన కలియాప సీరే కలికి మొగ్గల రైక తొడిగింది.
ఆ ఆ
ఏడు వరాల సొమ్ములేసుకొని సాకలి రాజన్నతో ఒంటి పోతుంటే సాకలి రాజన్న కట్ట వెళ్ళి వచ్చి అది వారు చూపు చూసనా వంక నడుము దింపనా,
ఏ వాళ్ళు చూసినా వందనడు దింపరా,
వాళ్ళు చూపులు వంక నడుము దింపెనా,
వాళ్ళు చూసినా వందనడు దింపరా,
ఆటలాడవట్టనా పాట పాడవట్టనా,
ఆడవాడవట్టనా పాడవాడవట్టనా,
సాకలి రాజన్నకు అడ్డం వస్తున్నది.
సాగర రాజన్న అవుతున్నది.
ఆ వారు చూపు చూసేటల్లకు ఆడదాన్ని చూసిన అర్థంబు చూసిన బ్రహ్మకైన పుట్టు రిమ్మ చిక్క అన్నారు.
ఆ ఆ
పోయేటి సాకలి రాజన్న ఆ పిల్లను చూసిండు, అబ్బాయి ఈ పిల్ల ఎంత మంచిగా ఉన్నదని.
ఆ
పిల్ల
రాయన
నిన్ను అన్నాలకు రజాక్ రాజన్నాను,
ఆడికి అన్నాటి వస్తుంది.
ఎట్లా
రజాక్ రాజన్నాను
రజాక్ రాజన్న
అంటే సాకలలో ఏమంటారు? రజకులు.
రజకులు అంటారు.
నేను ఒక్కనే ఉన్నా కాబట్టి రజాక్ రాజన్న.
సరే పిల్లగా ఎటు పోతాను?
నేను దశపతి మహారాజు పెళ్లి కదా, ఎర్రవోషమ్మకు పెళ్లి, ఐదు రకాల కూరగాయలు కొంటవదన్నా.
ఎలా పోసమ్మ పెళ్ళా?
పిల్ల నీకు అయిందా?
ఏంటిది ఏంటిది
నాకు కాలే. నిన్ను నేను పెళ్లి చేసుకుంటా, ఇంటికాడ నా పెళ్ళ ఉన్నది కానీ నీ నీ ఇంత అందగట్టే కాదు, నువ్వు పెళ్లి చేసుకుంటా పెళ్లి చేసుకుంటా అంట అన్నా.
వామ్మో, ఏంది పెళ్ళి చేసుకుంటావా? మనిషి ఏంటి?
ఆగో పెళ్లి చేసుకుంటేనే పిల్ల అని చెప్పి రాజన్న అన్నాడు.
ఆ
అప్పుడు ఆ ఎర్రవోష నల్లవోషం అనుకున్నది, ఎవరు చేసే పని వాళ్ళే చేయాలి అని చెప్పి పుట్టు పుట్టు అంటే తీగ మోతుకు చెట్టు ఒక్కటి పుట్టింది.
ఆ ఆ ఆ ఆ
తీగ మోతుకు చెట్టు పుట్టింది, ఐదు ఆకులు తెంపింది, ఓడి లోపల వేసుకున్నది.
ఆ
ఆ తీగ మోతుకు మరకలు అయిపోయినాయి, మోతుకు మరకల చీర కంటినాయి.
ఆ ఆ
ఆ మరకలకు ఏమంటే దీవెన పెట్టింది, రానున్న కాలం లోపల ఈ యొక్క మోతుకు మరకలు చీర కంటినా, దోతి కంటినా, అంగి కంటినా, లుంగి కంటినా, తువాల కంటినా, ఏ బట్ట కంటినా గాని బట్ట ఇనిగినా గాని మరకలు పోవద్దు అని చెప్పి దీవెన పెట్టింది.
ఆ ఆ ఆ ఆ ఆ
చెట్టు సాటుకు వచ్చింది, పిరికడి యాబాగు ఒళ్ళు మీద కొట్టుకుంటే తెల్ల చీర కట్టింది, తెల్ల రైక తొడిగింది, మరకలైన చీర తీసుకొచ్చింది, రాజన్న చేతులు పెట్టింది.
ఆ ఆ ఆ ఆ
అయ్యా సాకలి రాజన్న, ఈ మరకలు ఓడగొట్టుకొచ్చిందంటే నిన్ను నేను పోతలింగా పోతలింగో,
తమ్ముడా పోతలింగా పోతలింగో,
ఇక తమ్ముడార పోతలింగా నా తమ్ముడు,
తమ్ముడా పోతలింగా నా తమ్ముడు,
ఇక నువ్వెక్కడున్న ఊరా నా తమ్ముడా,
అయ్యో నువ్వు ఎక్కడున్నావు నా తమ్ముడు?
రారా తమ్ముడా పోతలింగన్నా
ఆ
అని ఎలుగెత్తికి కాలు పెట్టే నల్లవోతో ఎలుగెత్తి కీకలు పెట్టంగా ఇక అక్క మాటలు పోతలింగడు విన్నాడు,
అక్క మాటలు పోతలింగడు విన్నాడు,
అక్క మాటలు పోతలింగడు విన్నాడు.
అక్క మాటలు పోతలింగడు విన్నాడు.
మూడు పుట్ల గజ్జల్లాగు పందుం పట్టే ఈరగోడల చేతుల్లారా పట్టుకున్నాడు.
చాల్బాయి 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 చాల్బాయి.
వేడికాలరా సందమైతరా మెడలో కూడా తిప్పినాడురా. గుమ్మడికాల సందమైతరా ఎట్లు కూడా తిప్పినాడురా. అడుగు తీసి అడుగు పెడతారా అర్ధాగతము మునివేగుంగే. అక్క వేటికి పోతలింగడు వచ్చేనా.
అక్క బేటికి పోతలింగడు వచ్చేనా.
అక్క వేటికి వచ్చిండు పోతలింగడు చూసినవా సాకలి రాజన్నను చూసిండు.
ఆ
ఏమిరా సాకలి రాజన్న నా అక్క కొంగు వచ్చేటోనివైనవా అని
నాలుగైతేనే వెళ్ళిపోవాలి బైక్
ఆ
వెనుక ముందు చూడలేక సాకలి రాజన్నను దొరకబట్టి గిరగిర దింపినాడు ఓ దేవుడు.
యా గిరగిర దింపినాడు ఓ దేవుడా.
గిరగిర దింపి మీదికి ఎగిరేసిండు.
ఆ ఆ
అచ్చేటి ఆ సాకలి రాజన్నను ఆ వాత మింగిండు ఓ పెద్దనాలో.
ఆ
మూడు అయిపోయింది.
ఇక నా కడుపుల పేగులు చల్లబడ్డాయి అని చెప్పి సంబరపడుతాండు పోతలింగడు.
ఆ ఆ
తమ్ముడా ఏమైందిరా?
నీ బాంచనే మింగిన అయింది.
మింగినావా? అయ్యో అచ్చుడితో ఆయన సాకలు రాయనని మింగినావు. అరే రాయనం కక్కురా కక్కురా.
అక్క నాకు ఆరు నెలల రాక నాకు ఈ ఆహారం వద్దు
మరి సాకలు రాజన్న చేసే పని చేస్తావరా నువ్వు?
అక్క, నేను చేస్తాను అన్నాడు.
ఆ
తమ్ముడా నువ్వు ఈ చీరకున్న మరకలు ఓడగొట్టుకరమ్మన్నది.
ఆ.
ఆ సాకలి రాజన్న విండితే ఓలే ఆ మరకలు.
ఆ ఆ
ఈ పోతలింగడు వచ్చిండు. అదోడు ఎంత విండినా పోతలేవు.
ఆ ఆ
పోకపోతే ఆ అక్క బేటికి వచ్చిండు. అక్క నీ బాంచని ఈ మరకలు పోతలేవంటే తమ్ముడా ఎవరు చేసే పని?
ఆ.